ఈరోజు జరిగిన ఈ కావలెలో సంఘటన చాలా చాలా దురదృష్టకరము ఎందుకంటే ఒక ఎమ్మెల్యే గారి మీద ప్రయత్నం చేయటం అనేది చాలా అనాగరిక చరిత్ర ఇది ఎందుకంటే కావలి చరిత్రలో ఇటువంటి సంఘటన ఎన్నడూ జరగలేదు ఏదో ఈ ప్రశాంతంగా ఉండే ఈ కావళ్ళలో ఈ దుర్ఘటన అనేది జనాల్లో ఒక ఆశ్చర్యకర ఆశ్చర్యకరానికి గురి చేసింది జనాలు భయభ్రాంతులుగా చేసే విధంగా చేసేది ఈ సంఘటన ఇది జరగటం అనేది చాలా దురదృష్టకరము ఈ ఎమ్మెల్యే గారికి సెక్యూరిటీ పరంగా ఇంకా భద్రత పరంగా ఇంకా పెంచాలనేది జనాల కోరిక ఎంతో గెలిచిన మొదటి రోజు నుంచే అభివృద్ధి పదంతో నడిపిస్తున్న ఈ కావేరి కావలి ఎమ్మెల్యే కా దొగమాటి వెంకటకృష్ణారెడ్డి గారి మీద జరగటం అనేది చాలా విచ విరా విచారకరమైన విషయం ఇది ఎంతోమంది ప్రజలు కూడా చాలా భయభ్రాంతులుగా భయపడుతూ ఉండారు మన ఎమ్మెల్యే గారికి ఏమవుతుంది అనేది అసలుకి వాళ్ళకి అనవసరమైన విషయంలో జోక్యం చేసుకొని ఈ ద్రోణుల ద్వారా ఈ విధంగా చేయటం అనేది చాలా అనాగారికర చరిత్రగా ఈ కావల ప్రజలు భావిస్తూ ఉంటారు ఇలాంటి దుర్ఘటన ఈ ఫ్యూచర్లో జరగకూడదని చెప్పి ఈ పోలీస్ వ్యవస్థ కానీ మొత్తానికి హోమ్ మినిస్టర్ గారు కూడా ఈ చర్య తీసుకొని భద్రత పెంచాల్సి వస్తుందిగా ఒక పీసీడీ అధ్యక్షుడిగా కూర్చున్నాం కావలి కాన్స్టిట్యూషన్లో కావకృష్ణారెడ్డి గారు మొదటి నుంచి మంచి కార్యక్రమాలు చేస్తూ వెళ్తున్నారు అందుకని ఈశ పుట్టి రెడ్డి ఈ విధంగా అతన్ని ఏదో చెయ్యాలా ఏదో చెందాలనేసి అది ఆ దగ్గరికి మనుషుల్ని పంపించి అనాగరికరంగా చర్చ చర్యతో ఏదో వాళ్ళ ప్రభుత్వంలో ఏదో చెడ్డ పేరు తేవాలని ప్రభుత్వంలో మహాకూటమిలో ఏదో చేయాలనేసి ఆకాంక్షతో అతను చేస్తున్నాడు ఈ విధంగా చరిత్రలో ఇంతవరకు నియోజకవర్గంలో ఎవరు ఎంతోమంది ఎమ్మెల్యేలు గెలిచారు ఎంతోమంది పోయారు వాళ్ళు ఎవరు ఇటువంటి దుష్ప్రచారం కానీ ఈ విధంగా బాంబులు కానీ వేరే విధంగా కానీ ఏదన్నా చేయాలనే ఆలోచనతో కూడుకున్నారు అందువల్ల అతను ఏదో ప్రయత్నం చేయాలనే ప్లాన్ చేయడానికే ఈ విధంగా చేస్తున్నారు కాబట్టి భద్రత పెంచాలని నెల్లూరు జిల్లాలో కావిల్లో మంచి కాన్స్టిట్యూషన్ ఈ కావలి కాన్స్టిట్యూషన్ మంచి ఎమ్మెల్యే దొరికాడని ప్రజలకి ఏదో ఈ కాన్స్టిట్యూషన్లో మంచి చేస్తున్నాడని దురుద్దేశంతో ఏదో చేయాలని ప్రయత్నం చేస్తున్నారు అది జరగదు అది మేమందరూ ఖండిస్తున్నాం ఖండిస్తున్నాము